అండి, welcome back to my channel Satya Pithapuram అమ్మాయి. ఇవాళ Friday కదా, సో ఇవాళ అయితే ఇంకా వ్లాగ్ ఏం మార్నింగ్ నుంచి ఏం తీయలేదు. నిన్న మార్నింగ్ పూజది వ్లాగ్ అయితే షూట్ చేశాను కదా, ఇంక ఇవాళ ఏం పెట్టుకోలేదు. రెగ్యులర్గా బోర్ కొడుతుంది, అదే ఏం పెడతామనేసి. సో ఇవాళ అయితే మా వాడిని మార్నింగ్ 6కి 6:30 కల్లా వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత నేను కూడా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇవాళ Friday కాబట్టి పండగ పనులు క్లీనింగ్ ఏం పెట్టుకోవట్లేదు. ఇప్పుడైతే వంట చేసేసి 9:30 అవుతుంది. 10 కల్లా వంట కంప్లీట్ చేసి టెంపుల్కి వెళ్ళి వస్తాను. వచ్చిన తర్వాత ఏవైనా బట్టలు ఉంటే సర్దుతాను అంతే, ఇంకేం పెట్టుకోను ఇవాళ అయితే. అందుకే వ్లాగ్ ఏం మార్నింగే సో స్టార్ట్ చేయలేదు, ఈవినింగ్ వరకు కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. పూజ అయితే కంప్లీట్, అన్ని పనులు కంప్లీట్ అయిపోయి మార్నింగ్ పనులు అయితేనే చూపించేస్తాను. పూజ నా చాలా సింపుల్గా చేసుకున్నాను. పూజ అయితే చాలాసేపు అయిపోయింది, 7కే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వంట చేయాలి. వంట కూడా చాలా సింపుల్గా హెల్తీగా చేద్దాం అనుకుంటున్నాను. కరివేపాకు rice చేసేద్దాము, సింపుల్గా అయిపోతుంది అనేసి. ప్రాసెస్ కూడా మీకు ఒకసారి
టేస్ట్కి టేస్ట్, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా హెల్త్కి చాలా మంచిది. అదే అండి కరివేపాకు rice. అసలు ఆకుకూరలు అంటేనే హెల్త్కి చాలా మంచిది, కానీ అవే తినమన్నమాట మనం. సో ఇవాళ మా వాడికి ఏదైనా అలవాటు చేద్దాము అంటే వీక్లో ఒకసారి పెట్టానులేండి, అది కూడా కొంచెం తిన్నాడు, కొంచెం వెనక్కి తెచ్చేసాడు. అలా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తూ ఉంటే వాడికి అలవాటు అవుతుంది అనేసి ఇవాళ కరివేపాకు rice అయితే చేస్తున్నాను. అలాగే మనకి ఏ కూర వండాలో తెలియనప్పుడు కూడా ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. అసలు నేనైతే టేస్ట్ చూసి అసలు ఇన్ని రోజులు ఈ రెసిపీని నేను ట్రై చేయకుండా ఉన్నానా అనిపించింది, అంత బాగుంది రెసిపీ అయితేని. ఒక కప్పు కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అంటే బరకగా కాదు, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవన్నీ కూడా మెత్తగా మిక్స్ అయిపోవాలన్నమాట. సో అలా మిక్స్ అయిపోయిన తర్వాత అయితే ముందుగా అయితే నేను rice పెట్టుకోలేదు. అప్పటికప్పుడు నేను ఏ రెసిపీ వండాలని మార్నింగ్ నుంచి బుర్ర బీక్కుంటున్నాను, అందుకే కొంచెం లేట్ అయింది. Rice కూడా ఇప్పుడే పెట్టాను. Rice వేడిగా కలుపుకోకూడదు, rice ముందుగా వండేసుకొని పక్కన rice పెట్టి చల్లార్చుకోవాలన్నమాట. వేడిగా కలుపుకుంటే ముద్దలా ఉంటుంది కదా, అందుకనేసి. సో rice అయితే ఉడికిపోయింది. నేనైతే ఈ rice wash చేసిన తర్వాత పోపులు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో ఇలా రెడీ చేసుకుంటే మనకి ఈజీగా పని అయితే అయిపోతుంది.
రైస్ వార్చేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం ఆ పోపులన్నీ ఆవాలు జీలకర్ర ఇవన్నీ కూడా రెడీ పెట్టేసుకొని ఈ లోపు అయితే నేను మిగతా పనులు చేసుకోవాలి. బయట కొంచెం పని ఉండింది, అవన్నీ కూడా చేసుకుని వచ్చేసరికి ఆ రైస్ కూడా చల్లారిపోయింది. సో ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వెల్లుల్లి ఎండుమిర్చిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే పల్లీలు తినేవాళ్ళు ఏంటంటే కొంచెం ఆయిల్లో పల్లీలు కూడా వేయించి తీసుకుని రైస్ వేసిన తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు. మా వాళ్ళు పప్పులు ఏమీ తినరు కాబట్టి సో నేనైతే పల్లీలు అయితే యాడ్ చేయలేదు, జస్ట్ జీలకర్ర ఎండుమిర్చి వెల్లుల్లి మాత్రమే వేసాను. సో ఇవి ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలాను కూడా వేసేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. ఈ స్టీల్ ప్యాన్ కొన్నాను, 2-3 డేస్ నుంచి వాడుతున్నాను కదా, చాలా బాగుంది, నాకు మంచిగా అనిపించింది. ఏదైనా కొత్త వస్తువు తెచ్చుకునేంత వరకు ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది, వాడేంత వరకు కూడా ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది, అది ఎలా ఉంది ఏంటి అనేది. అందులోని ఈ గిన్నెలు నాకు బాగానే నచ్చాయి. అంటే ఫ్రై ఐటెం ఎలా ఉంటుందో తెలియదు కానీ కర్రీస్ అయితే పర్ఫెక్ట్గా అంటే మాడిపోకుండా బాగానే వచ్చాయి అన్నమాట. ఫ్రై అయితే కొంచెం మాడుతుందేమో స్టీల్ కదా అని అనిపిస్తుంది. సో అంటే పెద్ద క్వాలిటీ కాదు కదా, అంటే ఇక్కడ లోకల్లో షాప్స్లో కొనేవి కదా. ఇప్పుడైతే ఆన్లైన్లో అయితే బ్రాండెడ్ ఐటమ్స్ చాలా చెప్తున్నారు, అటువంటివి కాదు కాబట్టి మరి ఇది ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు ఫ్రై ఐటమ్ చేసినప్పుడు. సో ఈ లిడ్ కూడా నాకు మూత కూడా చాలా బాగా వచ్చింది, అది బాగా నచ్చింది అనమాట. సో మసాలా మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు పేస్ట్ అదే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకుని కొద్దిగా పసుపు అదే సాల్ట్ వేసుకోవాలి. సో తర్వాత రైస్ వేసేసుకొని కలిపేసుకోవడమే. అసలు ఆ కరివేపాకు రైస్ అయితే ఎంత టేస్ట్ వచ్చిందంటే నాకు భలే నచ్చేసింది. మరి స్కూల్ నుంచి వచ్చి మా వాడు ఏం రివ్యూ ఇస్తాడో తెలియదు కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ క్విక్గా కూడా అయిపోయింది అనమాట, చాలా ఈజీగా తొందరగా అయిపోయింది. నాకు అసలు చేసినట్టే అనిపించలేదు, చాలా మంచిగా తొందరగా అయిపోయింది. ఇలాంటి రెసిపీస్ పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే the best అని చెప్పొచ్చు. సో హెల్త్కి కూడా చాలా మంచిది కూడా, తొందరగా అయిపోతాయి కూడా. చాలా మా వాళ్ళకేమో ఇటువంటివి అయితే అస్సలు ఎక్కవు, అలవాటు ఇప్పుడిప్పుడే చేస్తున్నాను. మరి ఇవాళ ఏమి రివ్యూ ఇస్తాడో తెలియదు మా వాడికైతేని. సో ఇంకా నైట్కి అయితే ఇడ్లీ పెట్టి సాంబార్ పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఆ టైంకి ఏం చేస్తానో తెలీదు. సో ఇప్పుడైతే అనుకుంటున్నాను. అసలు నైట్ నుంచి బుర్ర పీక్కుంటాను అనమాట నేను, వీడికి ఏం లంచ్ ఏం వండాలి ఏం వండాలి ఏది నచ్చదు అనేసి పీక్కుంటానే ఉంటాను. అప్పటికప్పుడు ఆలోచించుకున్న రెసిపీనే ఇది కరివేపాకు రైస్ అయితే. అంటే మార్నింగ్ వెజిటేబుల్ పంపిస్తుంది అమ్మ అనుకున్నాను, ఇంక పంపించకపోయేసరికి ఇంక నాకు ఈ కరివేపాకు ఒకటే కనిపించింది. సో అలా అయితే ఇది రెసిపీ అయితే ఇవాళ చేశాను అనమాట. ఇది నేను ఇన్ని రోజు చేయలేదా అనిపించింది. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది, ఈజీగా కూడా అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే వాడికి లంచ్ బాక్స్ పెట్టేసి నేను టెంపుల్కి వెళ్ళాలి. సో ప్రతి ఫ్రైడే కూడా ఖచ్చితంగా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాను. అలా అమ్మని దర్శించుకోకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది అనమాట. సో నాకు అమ్మని దర్శించుకుని వస్తేనే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదైనా టెంపుల్కి వెళ్తే ఆ వైబే వేరబ్బా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇంట్లో ఉండి ఎప్పుడు ఏ ఇంటి పని చేసుకోవడమే అన్నట్టు ఉంటుంది కాబట్టి నాకు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఒక్క 5 మినిట్స్లో అయితే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. సో వీక్లో 2 టైమ్స్ అన్న పిల్లలకి ఇది ఖచ్చితంగా పెట్టాలి మనం కూడా. సో రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా, దాన్ని ఒకసారి టేస్ట్ చూసేద్దాము. ఏ రెసిపీ అయినా సరే, అంటే ఇవాళ ఫ్రైడే సాటర్డే రోజు నాన్ వెజ్ వండలేండి, అవి తప్ప ఏదైనా చేసిన వెంటనే మనం టేస్ట్ చూసేయాలి అది ఎలా వచ్చింది అనేసి. చాలా కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుందో చూసారా, చాలా బాగా వచ్చింది అనమాట. ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళైనా ఈజీగా తినేయచ్చు, స్పైసీ ఏముండదు, అలానే వాళ్ళకి కూడా చాలా మంచిది కదా. మనం కూడా అప్పుడప్పుడు చేసుకుని కర్రీ ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుని తినేయచ్చు హ్యాపీగాని. మా వాడికైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. అలానే నేను కొబ్బరికాయ అయితే ఇంకా బయట మార్కెట్కి వెళ్ళిన దానికైతే కొనుక్కుంటాను. ఇంక ముందు రోజు ఏం తెచ్చుకోలేదు నిన్న, ఇంకా నాకు బయటికి వెళ్ళాక చాలా అప్సెట్ అయ్యి అనిపించింది, అందుకే ఏం తెచ్చుకోలేదు నిన్న. సో ఈవినింగ్ కూడా వెళ్ళాను, అప్పుడు కూడా గుర్తులేదు. ఇంక ఇప్పుడు మార్కెట్కి వెళ్తూ వెళ్తూ కొబ్బరికాయ తీసుకుని టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఈ లోపు కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి ఉన్నాయనుకోండి అసలు చిరాకు వస్తుంది. సింక్లో గిన్నెలు ఉన్నాయంటేనే తలనొప్పి. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుని పెసరపప్పు నానబెట్టేసుకుని వెళ్తున్నాను అనమాట. ఇంకా మా వారు పెసరపప్పు తప్ప కందిపప్పు తినరు. ఇంకా కొంచెమే ఉంది, దాంట్లోకి అయితే కొంచెం కందిపప్పు ఒక స్పూన్ యాడ్ చేసి కొంచెం పెసరపప్పు ఈ రెండు మిక్స్ చేసి నానబెట్టేసుకుని వెళ్తున్నాను. 10 10 10 అయింది కరెక్ట్గా టైం అయితేని. సో ఇప్పుడు మా లంచ్ బాక్స్ కింద పెట్టేసి నేనైతే వెళ్తున్నాను. యాక్చువల్గా తీసుకెళ్తారు, కాకపోతే నాకు వాకింగ్ చేసినట్టు ఉంటుంది. ఇంక ఇంట్లో ఉండి వెయిట్ పెరిగిపోతున్నాం కదా, అందుకే నడిచి వెళ్ళి నడిచి వస్తానన్నమాట. వాకింగ్ చేసినట్టు ఉంటుంది. ఇంట్లో ఎలాగో మనకి కూర్చుని నించుని చేసినట్టు ఉంటే చిన్న చిన్న పనులే కాబట్టి సో వాకింగ్ చేసుకున్నట్టు వెళ్తే మనకి ఏదైనా కావాల్సినవి కొని తెచ్చుకోవడం, లేదనుకోండి మనకు ఒక వర్కౌట్లా ఉంటుంది అనమాట. అందుకే కొంచెం మార్కెట్కి అలా వెళ్ళినప్పుడు అయితే నడిచే వెళ్తాను మ్యాక్సిమం. పిల్లలు ఉంటే మాత్రం బైక్ తీసుకుని వెళ్తాం, కానీ లేదంటే నేనైతే నడిచే వెళ్తాను. ఇంకా మా రూబీ చలికి సోఫాలోంచి అసలు కదలట్లేదు, ఇంకా అందుకే దాన్ని డిస్టర్బ్ చేయకుండా దాన్ని లోపల పెట్టేసి డోర్ లాక్ చేసి నేను వెళ్తున్నాను. జస్ట్ ఒక 10 మినిట్స్ 20 మినిట్స్లో వచ్చేస్తానమాట. సో టెంపుల్ ఇది అమ్మవారి టెంపుల్ చాలా ఖాళీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఫ్రైడే రోజున అమ్మవారి టెంపుల్కి రావడం. అందుకే మిస్ అవ్వకుండా, మిస్ అవ్వను ఎప్పుడు కూడా, ఖచ్చితంగా వస్తాను. కొబ్బరికాయ నా దగ్గర డబ్బులు లేకపోయినా ఒక 5 రూపీస్ అన్నా పట్టుకుని అమ్మవారికి దండం పెట్టుకుని దక్షిణ వేసుకుని అయినా వెళ్తానమాట. అంత ఇష్టం నాకు అమ్మవారైనా శివయ్య అయినా వెంకన్న బాబు అయినా ముగ్గురు నాకు ఫేవరెట్ గాడ్స్ అనమాట అందరూని. కాకపోతే నన్ను 2 ఇయర్స్లోంచి కొంచెం మనశ్శాంతిగా ఉన్నానంటే వీళ్ళ నమ్ముకునే ఇంటికి రాగానే రేపటికి కొబ్బరికాయ తెచ్చేసుకున్నాను. అరటిపళ్ళు అయితే నాన్న తీసుకొచ్చారు. ఇంక వంట అయితే పప్పు తాలింపు పెట్టేసరికి ఈ మంటలు చూసారా, మంటలు చూసి నాకు షాక్ అయిపోయాను. అసలు పోపు పెడుతుంటే సడన్గా మంటలు మొత్తం పోపు మొత్తం మంట వచ్చేసింది. అది ఎందుకో నాకు అర్థం కాలేదు, బుర్ర పాడైపోయింది అనమాట. ఈ మంటలు ఏంట్రా బాబు అనేసి ప్లేట్లో పెడితే ప్లేట్లో పెట్టినా సరే అది వెలగట్లేదు, ఏదో ఇంకా అలా మంటలు వెలుగుతూనే ఉంది, మొత్తం అవన్నీ కాలిపోయాయి అనమాట. సో ఇంక నేనేం చేయలేదు, ఇంకా సింక్లో వేస్తే మళ్ళీ ఆ పైపు ప్లాస్టిక్ దగ్గర కాలుతుందని ప్లేట్లో పెట్టేదాన్ని అరుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా అన్నీ ఇంకా పోపులు మొత్తం అన్నీ కాలిపోయాయి అనమాట. సో నాకు భయం వేసింది కొద్దిసేపు, ఇదేంట్రా బాబు అని. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకుని మళ్ళీ పోపు పెట్టుకున్నప్పుడు అలా మంట రాలేదు. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఎందుకు అలా వచ్చిందో అర్థం కాలేదు. ఇప్పుడు చూసారు చక్కగా ఉంది. అదే పోపు పెట్టాను, సేమ్ యాస్టీజ్ అలానే పెట్టాను. సో ఏమో తెలియదు మరి, నాకు అసలే సెంటిమెంట్స్ ఎక్కువ, నాకే ఇలాంటివన్నీ జరుగుతాయి. సో అంటే బలహీనతగా ఉన్నప్పుడే కదా సెంటిమెంట్ ఫూల్స్ అవుతాము. సో అలాంటప్పుడు కొంచెం సెంటిమెంట్గా అనిపిస్తుంది అనమాట. సో పప్పులో పోపు అయితే వేసేసాను మళ్ళీని. సో అలా అయిందనమాట. ఇంకా నేను కొన్ని చాకోస్లా ఉంటాయి ఇవి చిప్స్, వేయించుకొని ఉప్పు కారం వేసుకుని పప్పులో నంచుకు తింటే చాలా టేస్ట్ ఉంటాయి. మా వాడు తెచ్చాడు ఎప్పటి నుంచో, అది ఇవాళ అయితే వేయించి పెట్టాను. సో ఇది ఇవాళ వీడియో అయితేని మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు నా పనులు అయితే ఇలా సాగాయి అనమాట. ఇవాళ ఏ పనులు పెట్టుకోలేదు. నాకు ఆ పోపుని చూసి గుండె దడ వచ్చిందనమాట. మంటలు అవి ఎంత కాలిపోయింది, కొంచెం భయం వేసింది అనమాట. సో అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి.